నమస్తే అన్న అందరికీ నమస్కారం. ప్రస్తుతం ఫిలిప్పీన్ ప్రభుత్వం మనం చూసుకుంటే ఫిలిప్పీన్ కార్మికులకు వంద డాలర్లు అంటే ఎనిమిది వేల ఐదు వందల రూపాయల వరకు జీతం పెంచాలని చెప్పేసి కొత్తగా నిర్ణయం తీసుకోవడం జరిగింది. అలాగే ఈ యొక్క నిర్ణయాన్ని Kuwait Federation of Domestic Labour Office Owners President Khalid Al Daknan గారు స్థానిక మీడియాతో మాట్లాడుతూ Philippines Department of Migrant Workers నిర్ణయం కువైటీ పౌరులను ప్రభావితం చేస్తూ ఉందని చెప్పి ఆయన ధృవీకరించారు. కువైట్లోని ఫిలిప్పీన్ కార్మికులకు ప్రతి సంవత్సరం సర్వీసుకు ఒక నెల జీతానికి సమానమైన ఎండ్ ఆఫ్ సర్వీస్ గ్రాడ్యుటీని పొందుతారని చెప్పేసి ఇతర దేశాలలో ఈ యొక్క వ్యవస్థను వర్తింపజేయలేవని చెప్పేసి ఆయన వివరించడం జరిగింది. అంటే ఒక సంవత్సరం పనిచేసినప్పుడు ఒక నెల బోనస్ జీతంగా అయితే ఇస్తూ ఉన్నారు కువైట్లో ఉన్న కువైట్ యజమానులు ఎవరైతే ఉన్నారో. మళ్ళీ జీతాలు పెంచడం ఏంటని చెప్పి ఆయన ప్రశ్నించడం జరిగింది. ప్రస్తుతం ఈ యొక్క జీతాలు పెంచడం వల్ల ఒకే ఇంట్లో ఇద్దరు, ముగ్గురు, నలుగురు ఇంట్లో పనిచేసే మనుషులు ఉన్నారని చెప్పేసి, మహిళలు ఉన్నారని చెప్పేసి దీంతో కువైటీ ప్రజలపైన భారం పడుతుందని చెప్పి ఆయన వెల్లడించడం జరిగింది. ప్రస్తుతం ఆయన ఏదైతే బోనస్ జీతాల గురించి మాట్లాడారో బోనస్ జీతాలు అనేది కువైట్లోని కొన్ని ఇళ్లల్లో మాత్రమే ఇస్తూ ఉన్నారు, మరికొన్ని ఇళ్లల్లో అయితే ఇవ్వడం లేదు. సరిగా జీతాలు కూడా ఇవ్వని ఇల్లులు కూడా ఉన్నాయి. వాటి గురించి కూడా మాట్లాడండి సార్. చాలా వరకు ఇళ్లల్లో పనిచేసే వారిని జీతాలు ఇవ్వకుండా, అన్నం పెట్టకుండా శ్రమ దోపిడీ చేయించుకుని టైం లేకుండా అయితే పని చేయించుకుంటూ ఉన్నారు. వాటి గురించి కూడా మాట్లాడండి. ఏదో ప్రవాసులకు ఫిలిప్పీన్ ప్రభుత్వం వాళ్ళ దేశానికి సంబంధించిన వారికి కేవలం ముప్పై దినార్లు ఉంటుందన్నమాట. మహా అయితే కానీ కువైట్ దినార్లలో జీతం ఇస్తే కానీ ముప్పై దినార్లు ఉంటుంది. దానికే కువైట్ ప్రజలపైన భారం పడిపోతుందంటే కానీ కువైట్లోని ఇళ్లల్లో ఏడు లక్షల ఎనభై వేల మంది అంటే దాదాపు ఎనిమిది లక్షల మంది గృహ కార్మికులు పనిచేస్తూ ఉన్నారు. వాళ్లకు సరైన టయానికి జీతాలు అందడం లేదు, కొంతమందికి సరైన టయానికి తిండి ఉండడం లేదు, నిద్ర ఉండడం లేదు, పని ఎక్కువైపోతూ ఉంది. అవన్నీ మర్చి కూడా పనిచేస్తూ ఉన్నారు. గృహ కార్మికులకు జీతాలు పెంచడం వల్ల కువైటీ ప్రజలకు ఎటువంటి నష్టం ఉండదు. ఎందుకంటే వంద దినార్లు జీతం వస్తూ ఉంటే రెండు వందల దినార్లు, మూడు వందల దినార్లకు సమానమైన పనిని కువైట్ యజమానులు చేయించుకుంటూ ఉన్నారు. ప్రస్తుతం దీనిపైన భిన్నాభిప్రాయాలు వ్యక్తమవుతూ ఉన్నాయి. మరి మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.